ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
thirty-nine, Andhra Pradesh, Telangana.
నమస్తే సార్ నాగార్జున రెడ్డి గారు.
నమస్తే అమ్మా.
సార్, ఇండియా కూటమి, విపక్షాల ఇండియా కూటమి నుంచి తృణమూల్ Congress ఇక కలిసి పనిచేయదు, బయటకు వచ్చేసింది అంటూ పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ గారు మాట్లాడడం. గతంలో కూడా విన్నాం కదా సార్, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు అవి ఉన్నాయి. ముఖ్యంగా మమతా బెనర్జీ గారి పేరు, అఖిలేష్ యాదవ్ గారి పేరు అప్పుడు వచ్చాయి. సో ఇప్పుడు ఆవిడ ప్రకటన కూడా చేస్తారు, బయటకు వచ్చేసాం, మేము ఒంటరిగానే వెళ్తాము పార్లమెంట్ Elections కి అని. ఏమై ఉంటుంది sir?
I think if I remember correctly ఫిబ్రవరి పద్దెనిమిది అనుకుంటాను last year.
Sir
I think same day Modi గారు కూడాను ఢిల్లీలో పెట్టారు. వాళ్ళు వీళ్ళు ఒకటే రోజు పెట్టారు. అప్పుడు ఐఎన్డిఐఏ దాన్ని డిసైడ్ చేశారు. వాళ్ళది ఎన్డీఏ యాజ్ it ఈజ్గా అలాగే ఉండిపోయింది. అకాలీ దళ్ లాంటి వాళ్ళు బయటికి వెళ్ళినా కానీ మళ్ళీ వాళ్ళకు కూడా ఆహ్వానం పంపించారు వాళ్ళు. వీళ్ళలో వచ్చేవాళ్ళు ఎవరు, వీళ్ళలో వచ్చారు, ఇండియా అనేటువంటి పేరు ఏదో డిసైడ్ చేశారు. ఆహా ఓహో బ్రహ్మాండంగా ఉంది అనుకున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ లెవెన్ మంత్స్ తర్వాత మమతా బెనర్జీ గారు బయటకు వచ్చి మేము వాళ్ళతోటి కలిసి ఉండడం లేదు, మేము బయటకు వచ్చేస్తున్నామని చెప్పారు. మూడోసారి కదమ్మా వెస్ట్ బెంగాల్లో ఎలక్ట్ అయిందమ్మా. ఒకప్పుడు ఆమె కూడా Congress వాదే కదా, Congress లో నుంచి బయటకు వచ్చారు కదా. I think Manmohan Singh గారి గవర్నమెంట్లో మినిస్టర్గా కూడా ఉన్నట్టున్నారు ఆమె, subject to correction, railway minister something like that. సరే, BJP వాళ్ళు వెస్ట్ బెంగాల్లో గ్రాడ్యువల్గా బాగానే ఎదిగారు. Something like seventy five M L A seats వచ్చాయి. I think last time out of forty two eighteen M P సీట్లు కూడా వచ్చినట్టున్నాయి వాళ్ళకి. ఓకే, మార్క్సిస్టులని భూస్థాపితం చేసేసింది ఆమె. ఆ మార్క్సిస్ట్ వాళ్ళు ఇప్పుడు ఇండియాలో ఉన్నారు. వాళ్ళు అందరినీ డామినేట్ చేస్తున్నారు. వాళ్ళ నేపథ్యంలోనే, వాళ్ళ నేతృత్వంలోనే ఇండియా కూటమి నడుస్తుంది అనేది నా భావన. అందుకని విభేదించింది ఆమె. మెయిన్ పర్సన్స్ Congress ఏ కదా ఆ రోజు స్టేజ్ మీద మల్లికార్జున్ ఖర్గే వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా, చూసాం కూడా మనం కూడా.
సార్.
సో అదొక్కటే కారణం. ఆ కారణం మూలకంగానే ఆమె బయటకు వచ్చింది. అలాగని చెప్పి ఈమె నేతృత్వంలో మిగిలిన వాళ్ళందరూ నడుస్తారంటే దానికి కూడా వేరే వాళ్ళు ఒప్పుకోరు. ఈ కూటమిలు ఎప్పుడూ అలాగే ఉంటాయమ్మా. ఈ కూటమిని ఎక్కువ కాలం మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం. అది అది ఎన్డీఏ అయినా అంతే ఉంటుంది, యూపీఏ అయినా అంతే ఉంటుంది, ఇప్పుడు వీళ్ళదైనా కానీ అలాగే ఉంటుంది. ఎవరు ఎన్ని రోజులు ఉంటారన్న సంగతి ఎవరికీ తెలియదు. ఎలక్షన్లు కాకముందంతా ఒక రకంగా ఉంటారు, లుకలుకలు ఏమన్నా ఉంటే అవన్నీ ఆల్రెడీ బయటపడిపోతాయి. ఇప్పుడు మళ్ళీ వెస్ట్ బెంగాల్లో నలభై రెండు ఎంపీ సీట్లకి పోటీ కదా, కానీ అటు కొంతమంది ఇటు కొంతమంది.
హ్మ్.
మెయిన్గా విభేదం వచ్చింది అక్కడ ఒక్కచోటే వచ్చింది కాబట్టి ఆమె నేను ఇంకా ఇక్కడ పొసకలేను, ఉండలేనని బయటకు వచ్చింది.
హ్మ్.
బయటకు వచ్చి చెప్పింది. మరి ఇప్పుడు ఏమైనా BJP వాళ్ళతో ఏమైనా చేతులు కలుపుతుందా?
హ్మ్.
అది కుదిరే పని కాదు.
<chuckles> సార్. <chuckles> హ్మ్.
ఇండిపెండెంట్గానే ఉంటుంది. ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది? నలభై రెండు స్థానాల్లోనూ పోటీ చేస్తుంది.
హ్మ్.
ఎన్ని ఎన్ని గెలవడానికి అవకాశం ఉంటుంది? మెజారిటీ ఆఫ్ the సీట్లు కూడా గెలుచుకుంటుంది, సందేహం లేదు అందులో.
అయితే సీట్ల సర్దుబాటు విషయంలోనే అంటే ఎన్ని ప్రతిపాదనలు, ఎన్ని రకాల ప్రతిపాదనలు తెచ్చినా కానీ ఒక్కదాన్ని కూడా పరిగణలోకి తీసుకోలేదు. మేము బయటకు వచ్చేస్తున్నాం, సీట్ల సర్దుబాటు ఒకటి, వారు అడిగిన సీట్లు ఇవ్వలేదని కానీ ఇవన్నీ చెప్తున్నమాట.
అవును, అంతే కదా మరి, ఇంక ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తారు కదా. అది Congress వాళ్ళు ఆరు సీట్లు కావాలి అని మాకు అడిగినట్టున్నారు, కానీ రెండే ఇస్తాము, రెండే ఇవ్వడానికి ఓకే అని ఏమో చెప్పినట్లుగా వార్తలు బహుశా నిజమే అయి ఉండొచ్చు. లాస్ట్ టైం I think గెలిచినటువంటి రెండు సీట్లే కాకుండా ఇంకొక నాలుగు కూడా కావాలని అడిగినట్టున్నారు వాళ్ళు. ఆమె మీరు లాస్ట్ టైం గెలిచారు కాబట్టి రెండే ఇస్తానని ఆమె అంటారు. అంతకంటే పెద్ద వివాదాలంటూ ఏమీ లేవు.
వీటిని అభిప్రాయ భేదాలు అంటారా సార్, లేకపోతే ఏమంటారు సార్?
అంతే కదా మరి, అభిప్రాయ భేదాలే కదా. ఎజెండా అయితే మటుకు ఒకటే రకంగానే ఉంటుంది. ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఫస్ట్ టైం యూపీఏ గవర్నమెంట్ వచ్చినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళందరూ కలిసి ఆయనకి సపోర్ట్ కూడా చేశారు కదా, వాళ్ళు కూడా మినిస్ట్రీలో ఉన్నారుగా. అప్పుడు ఏమో కూడా ఉంది కదా మినిస్ట్రీలోనే. ఈ విభేదాలు రావడం అనేటువంటిది కాలమాన పరిస్థితులకు అనుగుణంగా పోతూ ఉంటుంది. అది విభేదించి బయటకు వచ్చింది. నెక్స్ట్ కార్యాచరణ ఏమవుతుంది, ఇండిపెండెంట్గా చేస్తుంది, నాకు ఎవరితోటి సంబంధం లేదని చేస్తుంది, అంతే. దాని మూలకంగా అటు యూపీఏకి ఎన్డీఏ వాళ్ళకి కానీ ఇటు పక్క ఇండియా వాళ్ళకి కానీ లాభ నష్టాలు ఎలా ఉంటాయి అనేటువంటిది మనం వేచి చూడాలి, అంతే. కానీ ఇది ఎక్స్పెక్టెడ్ థింగేనా అనేసి అంటే డిసెంబర్ నుంచి కూడాను ఇది ఎక్స్పెక్టెడ్ థింగే.
సార్
నవంబర్ డిసెంబర్ మంత్ నుంచి అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చిన్నగా బయటకు వస్తున్నాయి. ఇది ఫైనల్గా ఇప్పుడు చెప్పింది ఆమె.
సార్, Congress నేత అధీర్ రంజన్ చౌదరి కూడా మాట్లాడారు కదా సార్ గతంలో. ఇప్పుడు ఆవిడ బయటకు వచ్చేసామని ప్రకటన చేసిన తర్వాత ఆయన స్పందించారు. అంతకుముందు కూడా మేం వెళ్ళి పిలవలేదు, వాళ్ళే వచ్చి మాతో కలిశారు అన్నట్టు ఆయన మాట్లాడడం.
ఇవన్నీ మామూలేనమ్మా, మేమేం వెళ్ళలేదు వాళ్ళే వచ్చి కలిసారని వీళ్ళు అంటారు, లేదా అందరం కలిసి పోదామన్నారు కాబట్టి నేను ఒప్పుకున్నాను అంటారు. ఇవన్నీ పెద్ద సీరియస్గా పట్టించుకోవాల్సిన పని లేదు. ఒకసారి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే మంచిదండి, బయటికి వెళ్ళిపోతాననేది వెల్ అండ్ గుడ్, ఆమె ఇష్టం అని చెప్పి కనుక వదిలేస్తే కనుక ఏ ప్రాబ్లం ఉండదు. అనవసరంగా ఈ కామెంట్స్ మూలకంగానే ఈ ఎగోయిజం ప్రిస్టేజ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అది
సార్, ఇప్పుడు కూటమి నుంచి బయటకు వెళ్ళడం అనేది కూటమి బలహీన పడుతుంది అని అనుకోవచ్చా సార్? లేకపోతే ఇంకా చాలా మంది ఉన్నారు దానిలో, ఒక్కళ్ళు బయటకు వెళ్ళినంత మాత్రాన్ని బలహీన పడే అవకాశాలు అలాంటి పరిస్థితులు ఉండవా సార్?
అంటే ఒక రకంగా మేజర్ పార్టీ కింద లెక్క కదేమో, మేజర్ పీపుల్ వెళ్ళిపోయినట్లు లెక్క కదా. నలభై రెండు మైనస్ పద్దెనిమిది రిమైనింగ్ థింగ్ అంతా కూడా వాళ్ళల్లో ఉన్నట్టే లెక్క కదా.
ఇండియా కొంచెం వీకెన్ కావడము తథ్యం.
హ్మ్.
కానీ అది ఎన్డీఏ వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుందంటే కాదు, ఎందుకంటే ఇండిపెండెంట్గా ఉంటుంది కాబట్టి.
హ్మ్. ఓకే ఓకే
అది ఎన్డీఏ వాళ్ళకి వాళ్ళకి ఉండేది వాళ్ళు ఉంటాయి. మరి అకాలీదళ్ వాళ్ళు ఇంతకుముందు బయటికి వెళ్ళిపోయారు, అయినా కానీ మొన్న ఏదో ఆహ్వానం పంపించారు, వచ్చారో లేదో నాకైతే గుర్తులేదు.
హ్మ్.
అటుపక్క కేజ్రీవాల్ ఉన్నాడు, కేజ్రీవాల్ కూడా వీళ్ళ కూటమిలోనే ఉన్నాడు. డిఎంకే వాళ్ళు కూడాను ఇండియా కూటమిలోనే ఉన్నారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఎవరి కూటమిలోనూ లేడు.
హ్మ్.
Chandrababu నాయుడిని ఇద్దరూ పిలవలేదు.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాలి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆలోచిస్తే.
ఓకే.
Chandrababu నాయుడిని ఇద్దరు పిలవలేదు, pawan kalyan ఎన్డీఏ వాళ్ళు పిలిచారు.
హ్మ్.
ఆయన ఏమో TDP తో పొత్తు పెట్టుకుంటానంటాడు.
హ్మ్.
ప్రజలకి ఎలా ఉంటుందంటే ఇదంతా ఇదే పెద్ద జోకర్గా జోకర్ గడ్డరా బాబు వీళ్ళందరూ అనే కంక్లూజన్కి వచ్చేసారు ఆల్రెడీ.
హ్మ్.
ఎక్కడో ఉన్నాడు మమతా బెనర్జీని గురించి మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ పెద్దగా పట్టించుకోరు. ఆమె బయటికి వెళ్ళాలనుకుంది, వెళ్ళిపోయింది. చెప్పిన కారణం ఒకటే అంతే, సిపిఎం వాళ్ళు డామినేట్గా ఉన్నాడు, వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తున్నట్టుగా ఉంది కాబట్టి నేను ఉండలేకపోతున్నాను, ఇమ్మలేకపోతున్నాను అన్నారు. ఆమె లాజిక్ అది, తప్పే ఉంది. ప్లస్ మీరు అన్నట్టుగా సీట్లు ఈ ఎలక్షన్ టైంలో ఇంకంతకంటే ఏముంటాయమ్మా, ఏదో ఒక రీజన్ చెప్పాలి, బయటికి వెళ్ళాలి.
హ్మ్.
ఆ రీజన్ అనేటువంటిది లీగల్గా, లాజికల్గా, మోరల్గా ఉండేటట్టు చూసుకుంటారు. సీట్ల సర్దుబాటు దగ్గరే మెజారిటీ ఆఫ్ గొడవలు వస్తాయి, అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశము Janasena ఇద్దరు కలుస్తా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో.
సార్.
ఈ రోజు వరకు సీట్లు ఎన్నో డిసైడ్ చేసుకోలేదుగా.
అవును సార్.
ఈ సంగతి మనం ఆరు నెలల నుంచి చెప్తూనే ఉన్నామా? ఎలక్షన్ నోటిఫికేషన్ ఫిబ్రవరి పదిహేనో తారీఖు అప్రాక్సిమేట్లీ రావడానికి అవకాశం ఉంటుంది, అప్పటిదాకా ఇది ఇలాగే జరుగుతూ ఉంటుందని అనుకున్నాగా,
హ్మ్. హ్మ్.
అలాగే జరుగుతుంటుంది. ఇన్ the mean while ఏంది, ఏప్రిల్ పదహారో తారీఖు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు అంటండి, తప్పు News ఇది.
హ్మ్.
నోటిఫికేషన్ ఇవ్వాలి ముందు, నోటిఫికేషన్ డేట్లోనే అవన్నీ కూడా చెప్తారు. నోటిఫికేషన్ డేట్ ఎప్పుడు వస్తుంది? ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటిది దేశవ్యాప్తంగా అన్ని ఎలక్షన్ ఆఫీసర్స్ అందరూ కూడాను మా దగ్గర ఫైనల్ లిస్టు రెడీగా ఉంది అని చెప్పినప్పుడు ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి, ఎన్ని ఊళ్ళు ఉంటాయి, ఎంతమంది సిబ్బంది కావాలి, ఇదంతా కూడాను ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కానీ సబ్మిట్ చేస్తే అవన్నీ దృష్టిలో పెట్టుకొని అప్పుడు వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారు.
హ్మ్.
ఆ నోటిఫికేషన్లోనే ఎన్ని ఈవీఎంలు కావాలి, స్పేర్గా ఎన్ని ఈవీఎంలు ఉండాలి, పోలింగ్ స్టేషన్స్ ఎన్ని, ఒక ఊళ్ళో రెండు ఉంటాయా ఇరవై ఉంటాయా, ఇవన్నీ కూడా అప్పుడు డిసైడ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
Date of nomination, date of <clears throat> withdrawal, final list,
హ్మ్.
అప్పుడు నీకు ఈవీఎంలో ఆ డేటా అంతా ఫీడ్ చేస్తారు.
ఉమ్,
ఫీడ్ చేసి ముందు మాక్ టెస్ట్ కూడా చేస్తారు. ఒక యాభై ఓట్లు వేసి కరెక్ట్గా పోతున్నాయా లేదా అని ఈవీఎంని టెస్ట్ చేస్తారు ముందు.
ఉమ్,
అయ్యి డిప్లాయ్ చేస్తారు ఆ పర్టికులర్ విలేజెస్కి, బూత్కి. డిప్లాయ్ చేసిన తర్వాత కలెక్షన్ కరెక్ట్గా ఎలక్షన్కి రోజున ఒక హాఫ్ అన్ అవర్ ముందు పార్టీలకు సంబంధించిన వాళ్ళందరినీ పిలుస్తారు. పిలిచి వాళ్ళందరినీ ఇదిగో మీరు నొక్కండి, మీరు నొక్కండి, మీరు నొక్కండి అని నొక్కుతారు.
మాక్ పోలింగ్ అదేనా సార్?
మాక్ పోలింగ్ అది చేసిన తర్వాత యాభై యాభై దానికి మాత్రమే చేస్తారు, యాభై ఓట్లకి.
ఉమ్,
అందులో Congress ఆయన ఒక పది, ఇంకొకళ్ళు ఇంకొక ఇరవై కనుక చేస్తే కరెక్ట్గానే ఉన్నాయంటే కరెక్ట్గానే ఉన్నాయంటే ఫామ్ మీద సంతకం పెట్టించుకొని దాన్ని డిలీట్ చేసి, ఆ డిలీట్ చేసినప్పుడు కూడా డిలీట్ అయ్యామో చూసుకోండి అని చెప్పి అప్పుడు లాక్ చేస్తారు దాన్ని.
ఉమ్, ఓకే.
అంత పకడ్బందీగా ఉంటాయి ఈవీఎంలు, పర్ఫెక్ట్గా పనిచేస్తాయేమో.
ఉమ్,
ఓడిపోయినప్పుడల్లా irrespective of the parties opposition వాళ్ళు ముందు అనేది ఏంటంటే ఈవీఎంను గోల్మాల్ చేశారంటారు.
ఈవీఎం.
ఈవీఎంను గోల్మాల్ చేయడం ఇంపాసిబుల్ అమ్మ.
అవును సార్.
అది ఇన్ఫ్రా రెడ్ పెట్టి చేశారంట, మన టీవీలో రిమోట్ లాగానే దాన్ని ఆపరేట్ చేయొచ్చంట, చిప్స్ వాళ్ళకి కావాల్సిన విధంగా డిజైన్ చేశారంట.
ఉమ్, ఉమ్. అందుకే బ్యాలెట్ పద్ధతిలో కావాలని డిమాండ్ చేయడం కానీ ఇవన్నీ.
ఇవన్నీ ఆల్ బుల్షిట్ అమ్మా అంటూ ఉంటారు. భారతదేశం లాంటి చోట నిజంగా బ్యాలెట్ పద్ధతిలో జరపడం అనేటువంటి చాలా డిఫికల్ట్. అది ఫస్ట్ కేరళలో ఇంట్రడ్యూస్ చేశారు అది.
ఉమ్,
ఎందుకని? హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేటెడ్ పీపుల్ కాబట్టి. దాని తర్వాత దేశం అంతా తీసుకొచ్చారు. దాని మీద చాలా హెవీగా రీసెర్చ్ జరిగింది. ఈవెన్ ఎంఐటి, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీస్లో కూడాను రీసెర్చ్ చేశారు దాని మీద.
ఉమ్,
మా అక్కయ్య కొడుకు ఒకడు, హీజ్ పిహెచ్డి నానో టెక్నాలజీలో. వాడిని అడిగాను ఒకసారి నేను, ఏందిరా ఇండియాలో ఈ విధంగా ఉంటుంది ఏమిటంటే, ఏదో ఆల్ ట్రాష్ మా, forget about it, that is absolutely impossible మా అని చెప్పాడు.
ఉమ్,
He's an authentic person on that. ఇంక వాడు చెప్పాడంటే నువ్వు నమ్మాల్సిందే అంతే.
ఉమ్,
దాన్ని ప్రజలేమి కంగారు పడాల్సిన పని లేదు.
ఉమ్.
ఇవన్నీ కూడా ఇలాగే
ఈవీఎంలో ట్యాంపరింగ్ అనేది ఇంపాసిబుల్ అంట.
impossible. That is both combination and hardware and software connectivity అమ్మా. అది వివిఐపి కూడా పెట్టారు కదా, స్లిప్ కూడా చూసుకోవచ్చు కదా.
ఉమ్,
నువ్వు ఎవడికి ఓటేసావన్నది నీకు కూడా కనపడుతుంది.
ఉమ్.
కానీ తీసి జేబులో పెట్టుకుంటానంటే కుదరదమ్మో, అది ఓన్లీ కనపడుతుంది అంతే అది.
అవును సార్. <laughs> అవును సార్. ఉమ్,
సార్. కానీ మమతా బెనర్జీ గారు బయటికి వెళ్ళారంటే ఆమె స్వతంత్రంగా తీసుకున్నారంటే నిర్ణయం.
ఉమ్.
కానీ నోటిఫికేషన్ వచ్చే లోపల మళ్ళీ ఎన్ని మార్పులు చేర్పులు వస్తాయో మనకు తెలియదు కదా.
దానికి కూడా మరి ఇంకా అవకాశం ఉందా సార్?
ఇప్పుడు సపోజ్ మార్క్సిస్ట్ పార్టీ వాళ్ళు మేము బయటికి పోయి మేము ఇండిపెండెంట్గా ఉంటామన్నారు అనుకో, అప్పుడు మమతా బెనర్జీ వచ్చి మళ్ళీ ఇండియాలో జాయిన్ అయిపోతుంది. Congress వాళ్ళు రెండు సీట్లకు ఒప్పుకున్నారనుకో, సరే కానీ లేని అంటది.
ఉమ్,
ఈ రెండు విషయాల్లోనే మా తేడా వచ్చేది ఎప్పుడైనా, ఆధిపత్యము, నెంబర్ ఆఫ్ సీట్స్ అంతే. మన ఆంధ్రప్రదేశ్ విషయమే తీసుకో, ఇప్పటివరకు నెంబర్ ఆఫ్ సీట్స్ ఎవరెవరికి ఎన్ని అన్న సంగతి తేలలేదుగా.
అవును సార్.
వీళ్ళిద్దరి మధ్యలో ఇప్పుడు మళ్ళీ షర్మిల వచ్చేసింది.
ఉమ్.
ఆమె ఇచ్చాపురం నుంచి అమలాపురం దాకా, అమలాపురం నుంచి అనంతపూర్ దాకా పాదయాత్ర చేస్తాను సంఘ సమాచారం అంటే that is altogether different thing. అదంతా కుదిరేది కాదు, చచ్చేది కాదు.
జిల్లాల పర్యటన. ఉమ్,
ఇప్పుడు షర్మిల కంటే కూడాను Congress లో మంచి దిట్టలైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారుగా.
ఉమ్, ఉన్నారు సార్.
లేరా మరి?
పిలుస్తున్నారు కదా సార్ వాళ్ళందరినీ, సీనియర్లు అందరూ వెనక్కి రావాలి, ఒరిజినల్ Congress లోకి రావాలి అని.
అది ఇప్పుడు ఆయన ఆయన పేరేంటది, వాట్స్ his name, ఆయన he also good friend of my Tulasireddy గారు. తులసిరెడ్డి గారి కంటే కూడా ఈమెమన్నా సీనియరా? తులసిరెడ్డి గారికి తెలిసిందంటే ఫైవ్ పర్సెంట్ అన్నా ఏమో తెలుసా? కాఫర్ డ్యామ్ కట్టాలి అనే దాని ఇంపార్టెన్స్ ఏంటంటే షర్మిల ఏమైంది, షర్మిలాకి తెలుసా? పది లక్షల కోట్లు అప్పు అని చెప్పి ఏమంటుంది? మొన్న మనం వీడియో చేసుకున్నాక పది లక్షల కోట్లు అప్పు అనేసి అంటున్నామా, నిర్మలా సీతారామన్ మీద కేసు పెట్టామా, వంద కోట్ల రూపాయలు పరువు నష్టం దావా ఇవన్నీ.
సార్ అవును సార్.
సరే, అవన్నీ డిఫరెంట్ థింగ్స్. కానీ తెలుగుదేశం వాళ్ళు Janasena వాళ్ళు కలుస్తున్నామని చెప్పి ఆయన అనౌన్స్ చేశాడు. ఇంతవరకు సీట్లకు సంబంధించిన సర్దుబాటు జరగలేదు. ప్రధానంగా గొడవ అనేది అక్కడే వస్తుంది. BJP వాళ్ళతోటి నేను తెగదింపులు చేసుకున్నానని ఇంతవరకు చెప్పలేదు. ముందు అది చెప్పాలి కదా. Let us have a good shake hand అని చెప్పి BJP వాళ్ళకి చెప్పచ్చు.
సార్ ఎలా అంటే మీరు ఆంధ్ర రాజకీయాలలో ప్రస్తావించారు కాబట్టి ఎక్కడైనా ఏ పార్టీ నాది ఇండియా కూటమి నుంచి ఆవిడ బయటకు వచ్చినా కానీ సీట్ల సర్దుబాటు ఒకటి రెండు కారణాలు మించి ఉండవని మీరు చెప్తున్నారు కదా సార్.
అంతే, అంతకంటే
ఇప్పుడు మరి ఆంధ్ర విషయం చూసుకుంటే కనుక TDP Janasena లో కూడా ఇప్పటికీ అంటే సీట్ల సంఖ్యలో క్లారిటీ రాకపోయినా TDP సంబంధించిన నేతల మధ్యలోనే విభేదాలు బయటపడుతున్నాయి కదా సార్.
క్వైట్ న్యాచురల్, క్వైట్ క్వైట్ న్యాచురల్ కదమ్మా.
వంగవీటి రాధ కానీ బోండా ఉమా కానీ రీసెంట్గా ఉన్నారు.
చూసాం కదా మనం, కేశినేని నానికి శుభ్రంగా చాలా ఒప్పుకున్నాడు, విజయవాడ ఎంపీ సీటు కన్ఫర్మ్ చేసుకున్నాడు, గెలుస్తాడు కూడా. రాయపాటి సాంబశివరావు గారి సన్ను శుభ్రంగా ఏకంగా కిందేసి పగలగొట్టి కాలు పెట్టి తొక్కి నూట యాభై కోట్ల రూపాయలు నన్ను డబ్బులు అడిగారు, అది Chandrababu నాయుడు ఖాతాలోకి పోయింది. అది కాకుండా మళ్ళీ చిన్నబాబు కూడా వేరే అడిగాడు, అది కూడా ఇచ్చాము. సంగతి సంవత్సరం ఆయనకైనా బయటకు వచ్చి చెప్పాడు. సరే, వాళ్ళ పార్టీలో నుంచి బయటకు వచ్చేవాళ్ళు ఉంటారు, వైసీపీలో నుంచి బయటకు పోయేవాళ్ళు ఉంటారు. అలా రామకృష్ణారెడ్డి బయటికి పోలేదా? అట్లా పోయేవాళ్ళు కూడా ఉంటారు. జంప జిల్లానే జరుగుతాయి. ఏది జరిగినా సరే కాక BJP తెలుగుదేశం <clears throat> సరే తెలుగుదేశం వాళ్ళను Janasena వాళ్ళు ముందు చెప్పాల్సింది ఏంటంటే మా సీట్ల సర్దుబాటు పూర్తయిపోయింది, ఇన్ని సీట్లు ఇస్తున్నామని చెప్పాలి. ముందు అది ఇంతవరకు చెప్పలేదుగా.
TDP అనౌన్స్ చేయాలా సార్ అది? అంతే కదా.
Janasena అయినా అనౌన్స్ చేయొచ్చు.
Janasena
ఆరేడు నెలల నుంచి ఇదే మాట వింటున్నాం, మేము అడుగుతున్నాం మేము అడుగుతున్నాం, ఇది వాళ్ళు అంటున్నారు ఇరవై ఐదు అంటారు, ముప్పై అంటారు, యాభై అంటారు, అరవై ఐదు అంటారు, డెబ్బై ఐదు అంటారు. ఇవన్నీ ఎందుకయ్యా pawan kalyan? నూట డెబ్బై ఐదు స్థానాలు నువ్వే ఇండిపెండెంట్ పోటీ చేయి. రెండు వేల ఇరవై నాలుగు కాదు ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది కాదు ముప్పై ముప్పై తొమ్మిది. ఆల్రెడీ నువ్వు రెండుసార్లు అవకాశాలు వదులుకున్నావు, నీకు ఏజ్ పెరిగిపోతుంది, ఇంకెన్నా ఇంకెన్నిసార్లు అని చెప్పి వదులుకుంటావు? పొద్దుస్తమానం వేరే వాడి మీద డిపెండ్ అవుతావు. ఇది నువ్వు సొంతంగా పోటీ చేయి. పదిహేను శాతం ఓట్లు ఉన్నాయి యువకుల్లో, నీకు నీకు మంచి ఫాలోయర్సే ఉన్నారు. నాలాంటి వాళ్ళు కూడాను సినిమాల పరంగా నిన్ను బాగానే లైక్ చేస్తారు. నువ్వు ఎజెండా ఏంటో చెప్పవు, మిగిలిన వ్యవహారాలు ఏవి తేల్చవు, దాంతో జనాలకు విసుగుపుట్టల్లా.
సార్, Janasena విషయానికి వస్తే కనుక ముద్రగడ పద్మనాభం గారిని Janasena ప్రతినిధులు వెళ్ళి కలవడం, ఆయన చాలా ప్రశ్నలు వేశారు సార్. ఎన్ని సీట్లు ఇస్తారు, ఎన్ని మంత్రి పదవులు ఇస్తారు, pawan kalyan దక్కే ప్రాధాన్యత ఏంటి, ఇటువంటి రకరకాల ప్రశ్నలు వేశారు. అవన్నీ వాటికి సమాధానాలు దొరికి సముచిత స్థానం పార్టీలో ఉంటుంది అంటే అసలు ముఖ్యంగా ఆ సామాజిక వర్గానికి ఎన్ని ఇస్తారు, ఇటువంటివన్నీ ప్రశ్నలు ఆయన వేయడం, దాన్ని బట్టి నేను పార్టీలోకి వచ్చేదాని విషయమే ఆలోచిస్తాను అని చెప్పడం.
మరి ఇదే మరి బిలియన్ డాలర్ జోక్ అంటే. నార్మల్గా బిలియన్ డాలర్ క్వశ్చన్ అంటారు కానీ ఇది బిలియన్ డాలర్ జోక్ అయిపోయింది. ఇది వైసీపీలోకి రెండో తారీఖు వచ్చేస్తున్నాడని కొంతకాలం ప్రచారం చేశారు. లేదు లేదు Janasena తో పాటు కలిసి వచ్చేస్తున్నాడు సంగతి సమాచారాన్ని మళ్ళీ కొంతకాలం ప్రచారం చేశారు. ఇప్పుడు ఏమో ఆయన పెద్ద బాంబు పేల్చాడు. నువ్వు చెప్పింది దాన్ని బట్టి చూస్తే ఎవరైనా అదే కదా అడుగుతారు. ఆయన అక్కడ కనుక వెళ్ళాలి అనే పని కనుక అయితే ఆ సామాజిక వర్గానికి ఇరవయా ముప్పయా సీట్లు ఇస్తారా, అందులో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఎన్ని ఇస్తారు, కనీసం ఒక రెండున్నర సంవత్సరాల పాటు ఈయన pawan kalyan సీఎంగా ఉంటాడా లేదా ఏది సంగతి చాలాసార్లు కదా. అట్లాంటి విషయాలు కొన్ని ఆల్రెడీ తేలిపోయినాయి. మా నాన్నే సీఎం డిప్యూటీ సీఎం అనే క్వశ్చనే లేదు.
అవును సార్.
ఆ రెండు విషయాలు అయితే క్లియర్గా చెప్పేశాడు.
అవును సార్.
ఎర్ర పుస్తకాన్ని గురించి చెప్పేశాడు. ఇంకా అల్టిమేట్గా చెప్పాల్సింది ఏంటంటే నేను ఇరవై ఐదు సీట్లు ఇస్తానా నీకు, ఆలోచించుకో అని లోకేష్ బాబు ఏదైనా కనుక చెప్తే కనుక వ్యవహారం తేలిపోయేది. ఇప్పుడు చెప్పలేదు. అది చెప్పకపోతే చెప్పకపోయాడు. pawan kalyan అని అడుగుండాలిగా.
సార్.
ఎందుకు అనవసరంగా pawan kalyan కి అనవసరంగా? నేను మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవ్వరూ కూడాను pawan kalyan కి సహకరించరు, ఆయన క్యాండిడేట్స్కి ఓటు వేయరు. కానీ pawan kalyan ని సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు మటుకు తెలుగుదేశంకి వెయ్యాలి అని చెప్పి వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే హుకుం జారీ చేస్తారు. అంతే. వాళ్ళ వాళ్ళ పరిస్థితి అంతా ఎలా ఉంటుంది, ఎట్లా ఉంటుందంటే, నా ఇంటికి వస్తే నాకేం చేస్తావు, నీ ఇంటికి వస్తే నాకేం పెడతావు అని అడుగుతారు TDP వాళ్ళు. మరి pawan kalyan కి బుద్ధి జ్ఞానం ఉండదు. ఈయన కూడా ఇప్పటికైనా కానీ తేల్చుకోవాలి కదా, ఎన్నాళ్ళని నానబెడతావు దీన్ని? Chandrababu నాయుడు అంటే నానబెట్టి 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 లాగి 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 చివరి మూమెంట్లో కానీ డిసైడ్ చేయడు. అది పెద్ద డిసడ్వాంటేజ్ ఒకసారి ఆయనకి. జగన్మోహన్ రెడ్డి ఏమో list one two three four ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మరి ఈయన చెప్పాలి కదా. అంటే ఈయన ఉద్దేశం ఏంటంటే Chandrababu నాయుడు గారిది గట్టిగా గెలుస్తారు, డబ్బులు పెట్టుకోగలరు అనుకునే వాళ్ళందరికీ ఆయన సీట్లు ఇచ్చేసుకొని మనం గ్యారంటీగా ఓడిపోతాం అనుకున్న సీట్లు మరి pawan kalyan గారికి ఇద్దాం అనుకుంటాడు, మరి మనకు తెలియదు. చివరికి అల్టిమేట్గా అదే జరుగుద్ది కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన హాయిగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే పోద్దిగా.
సార్, అయితే Janasena క్యాడర్ కూడా కొంత అంటే చాలా వరకు ఇప్పుడు తాజాగా జరుగుతున్న పరిణామాలతో నిరుత్సాహంగా ఉన్నారు అన్న మాటలు వింటున్నాం సార్. ఎందుకంటే మొన్న మండపేటలో జరిగిన సభలో కూడా, రా కదలిరా సభలో కూడా Chandrababu నాయుడు గారు ఆల్రెడీ అక్కడ మూడు సార్లు అక్కడి నుంచి గెలిచిన వ్యక్తిని మరోసారి ఆశీర్వదించాలంటూ ప్రకటించేయడం. అక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆ సభకు ఎక్కువ TDP కార్యకర్తల కన్నా Janasena కార్యకర్తల హడావిడి అక్కడ ఎక్కువగా కనిపించింది. సో అటువంటి పరిస్థితుల్లో pawan kalyan పక్కన లేకుండానే ఆయన Chandrababu గారు ఆయన పని ఆయన చేసేసుకుంటున్నారు, అభ్యర్థులను ప్రకటించుకుంటూ పోతున్నారు, ప్రక్రియ మొదలు పెట్టేశారు, మా సంగతి ఏంటి?
అమిత్ షా, Modi pawan kalyan కేర్ చేయరు.
ఉమ్,
ఉంటే ఉండు, పోతే పో అంటారు. వాళ్ళు చెప్పేది ఒకటే మాట చెప్తారు, నీ రాష్ట్రానికి సంబంధించింది రోడ్డు మ్యాప్ నువ్వు డిసైడ్ చేసి మాకు చెప్పాలి కానీ మమ్మల్ని రోడ్డు మ్యాప్ అడుగుతావు ఏందా, పిచ్చోళ్ళాగున్నావు నువ్వు అని చెప్పి బయటకు అనరు కానీ లోపల అనుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఈయనకి అక్కడ పోయినా కానీ పెద్ద మర్యాద అంటే ఏముండదు. యాదవ్జీ pawan kalyan కు ఏ కప్ గరం గరం చాయ్ పిలాదేవ్ అని చెప్పి పంపించేస్తారు, ఇంక అందుకంటే ఏముండదు.
ఉమ్,
ఆయన ఏమో తెగదింపులు చేసుకోడు, ఏడేమో కలుస్తానంటాడు. ఎట కుదురుతుంది చెప్పింది. మామూలుగా జనాలు ఏమంటారంటే రెండు పడవల మీద కాళ్ళు పెట్టకంటారు.
ఉమ్,
ఈయన ఏకంగా మూడు పడవల మీద పెడతాడు. సొంతంగా పోటీ చేస్తాడో చెప్పడు, వాళ్ళతో కలిసి ఉన్నానని చెప్పడు, వీళ్ళతో విడిపోయానని చెప్పడు.
ఉమ్,
ఏదో మధ్య మధ్యలో వచ్చేసి చెగ వేర అంటూ ఉంటాడు.
ఉమ్,
ఈ చెగవేరాలు గిగవేరాలు ఏం చూశారు లేకుండా ప్రజలు చాలా తెలియగలడమ్మా. అందులో కృష్ణా, గుంటూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వాళ్ళు చాలా ఇంటెలిజెంట్ పీపుల్.
ఉమ్,
అందులో ఇవాళ రేపు Elections లో ఏంటంటే టెన్ పర్సెంట్ న్యూట్రల్ ఓటర్స్ ఉన్నారు.
సార్.
ఇవాళ లిస్ట్ వచ్చింది చూసారా మీరు?
సార్.
నాలుగు కోట్ల ఎనిమిది లక్షల మంది ఓటర్లు. మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాగా, అందులో ఆడవాళ్ళ ఓటర్లు కూడా ఎక్కువ ఉంటారని కూడా చెప్పుకున్నాగా.
ఉమ్, సార్ అవును. అవును.
ఇంచుమించుగా ఏడు లక్షల మంది ఎక్కువ ఉన్నారు,
ఉమ్,
ఫిమేల్ ఓటర్స్ ఎక్కువ ఉన్నారు. ఈసారి మీదేనా మా రాజ్యం, మీరు ఎవరికి ఓటేస్తే వాళ్ళు గెలుస్తారు. TDP కి వేస్తారా, Janasena కి వేస్తారా, మరి వైఎస్ఆర్కి వేస్తారా డిసైడ్ చేసుకోండి.
ఉమ్,
మనం హైదరాబాద్లో ఉన్నటువంటి వాడు మనకేం సంబంధం, కానీ పిచ్చి పిచ్చి వేషాల మట్టుకు వేయకండి.
అవును.
ఇక్కడ ఓటు వేసేసాం కదా అని చెప్పి ఆ ఫామ్ సెవెన్ ఇచ్చేసి ఇక్కడ మీ ఓటు ఇక్కడ ఎత్తిచ్చేసుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ ఓటర్ లిస్ట్లో చేర్పించుకోవాలి అంటే పిచ్చి పనులు చేయకండి, చాలా సీరియస్ థింగ్ అవుతుంది.
ఉమ్. దాని పరిణామాలు ఎలా ఉంటాయి కూడా లాస్ట్ వీడియోలో చెప్పారు సార్ మీరు.
అందుకని బీ కేర్ఫుల్. అయితే ఏంటంటే voter list is open till last day.
um,
అది అది మటుకు దాన్ని ఓపెన్గానే ఉంచుతారు.
ఉమ్,
ఎక్స్ట్రాడినరీ సర్కమ్స్టెన్సెస్లో చివరిలో చేస్తారు. ఎవడో దుబాయ్లో ఉన్నారు, ఒక పది మంది ఉన్నారనుకోండి, వాళ్ళక్కడ గుంటూరులోకి వచ్చి ఓటు వేయాలనుకున్నారు, ఆ టైంకి వస్తారనుకోండి, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
ఉమ్,
ఆన్లైన్లో అప్లై కానీ చేసుకుంటే వాళ్ళ నేమ్ కూడా ఇంక్లూడ్ చేస్తారు.
ఉమ్, ఓకే.
అది కూడా క్లారిఫికేషన్ ఇచ్చారుగా, ఏప్రిల్ ఫస్ట్ వరకు ఎగ్జాంపుల్ కింద చెప్పారనమాట.
ఉమ్, సార్.
ఏప్రిల్ ఫస్ట్న మీరు మీ పేరు నమోదు చేసుకొని ఓటర్ లిస్ట్లో ఎక్కించుకోవడానికి కూడా అవకాశం ఉందని కూడా చెప్పారు. But that is very rare instances. Out of ఏదో వన్ ల్యాక్ వన్ ల్యాక్లోనో టెన్ ల్యాక్స్లోనో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు అట్లా.
ఉమ్,
అరవై నాలుగు వేల మంది ఏమో సర్వీస్ ఓటర్స్ ఉన్నారు. ఒక three thousand and odd transgenders కూడా ఉన్నారు. లిస్ట్ పబ్లిష్ చేశారు.
ఉమ్,
మనం అనుకున్న ఫిగర్లే వచ్చినాయి. ఒక రెండు మూడు లక్షలు అటో ఇటో ఇంచుమించుగా నాలుగు కోట్ల పది లక్షల మంది ఉంటారని అనుకున్నాము, అదే జరిగింది.
ఉమ్.
ఫిమేల్ ఓటర్స్ ఎక్కువ ఉంటారని మనం మొదటి నుంచే చెప్పుకుంటున్నాము, అదే తెలియదు కదా.
అవును సార్, చెప్పారు మీరు. ఉమ్,
అది లాస్ట్ టైము టూ థౌజండ్ నైన్టీన్లో some seventy eight point nine one లేదా seventy nine point eight one percent polling జరిగింది.
ఉమ్,
ఈసారి ఇంకొంచెం పెరుగుతుంది కూడా. ఈసారి ఏం చేశారంటే యూనివర్సిటీస్లోకి, కాలేజెస్లోకి వెళ్ళి బాగా క్యాంపేజింగ్ చేశారు. బాగా క్యాంపేజింగ్ చేసేసరికి లాస్ట్ టైం అక్టోబర్లో రెండు లక్షల ముప్పై వేల మంది కొత్త వాళ్ళు జాయిన్ అయితే, ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ మధ్యలో వాళ్ళు, మొన్న ఫైనల్ నిన్న ఫైనల్గా ట్వంటీ సెకండ్ రిలీజ్ అయిన లిస్ట్లో ఇంచుమించుగా ఐదు లక్షల ముప్పై రెండు వేల మంది కొత్త వాళ్ళు వచ్చారు. అంటే ఏందబ్బా మనం ఓటు వేస్తే ఏంది, లేదు ఏంది అనేటువంటి ఒక రకమైనటువంటి నెగటివ్ థింకింగ్ అనేటువంటిది యంగ్స్టర్స్లో కూడా వచ్చిందనమాట. కాలేజెస్లోకి అక్కడికి వెళ్ళి బాగా క్యాంపేజింగ్ చేశారు కాబట్టి ఇంకొక ఐదు లక్షల ఓట్లు ఎక్స్ట్రా వచ్చినాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఆ మాట చెప్పింది అప్పుడు.
ఓకే.
అప్పటికే లేడీ ఫిమేల్ ఓటర్స్ ఎక్కువ ఉంటారు అన్న సంగతి తెలుసు. పోలింగ్ బాగానే జరుగుతుంది, మరి ప్రశాంతంగానే జరుగుతుంది, కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తారు. పిచ్చి పిచ్చి వేషాలు కనుక వేశారంటే మటుకు ఈసారి షూట్ అట్ సైట్ ఉంటుంది. సరే, ఎంఆర్ఓలని, జాయింట్ కలెక్టర్స్ని, కలెక్టర్స్ని, పోలీస్ అఫీషియల్స్ని మార్చడం అనేటువంటిది సర్వసాధారణమైన విషయం. ఉన్నటువంటి ఏరియాస్లో సెన్సిటివ్ ఏరియాస్ ఏంటి అనేటువంటి ఐడెంటిఫై చేస్తారు. ఇప్పుడు మనకు అక్కడ పాడేరు లాంటి ప్లేసెస్లో కొంచెము ఈ తీవ్రవా తీవ్రవాదులు అనే దానికంటే నక్సలైట్స్ వీళ్ళు ఉంటారు కాబట్టి సెన్సిటివ్ ఏరియాస్ కింద డిక్లేర్ చేస్తారు. కేంద్ర భద్రతా దళాలు కూడా వస్తాయి, స్ట్రిక్ట్గానే ఉంటాయి, ఈవీఎంలు బాగానే పనిచేస్తాయి. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్, ఇరవై ఐదు ఎంపీ కాన్స్టిట్యున్సీస్, ఇది గుర్తుపెట్టుకోండి. చక్కగా వెళ్ళి ఓటేయండి. ఒక గంట సేపు అయినా సరే క్యూలో నిలబడి ఓటేయడానికి ప్రయత్నించండి. నాకు కూడా ఓటేయండి అమ్మవు.
<laughs> ఇక్కడ సార్, తెలంగాణ.
ఆంధ్రప్రదేశ్లో కాదు, తెలంగాణలో నేను కూడా ఈసారి మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఎంపీగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను కాబట్టి మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి, నాకు కూడా ఓటు వేయండి. నా ఎజెండా ఏంటి ఆల్రెడీ నేను చెప్పాను నేను.
అవును సార్.
ఇక నేను కూడా ఏంటంటే ఇక సామాన్య ప్రజలతో కలిసే పోవాలి కాబట్టి నేను కూడా మెట్రో పాస్ కొనుక్కొని మెట్రోలో తిరుగుదాం అనుకుంటున్నాను.
<laughs> ఓకే. సామాన్య ప్రజలతో మమేకం అవుతారు అయితే ఇంకా అంతే.
ఎందుకంటే ప్రతి ఆ, ప్రతి ఇంటికి వెళ్ళాలంటే కష్టం కాబట్టి మెట్రోలో అయితే అందరూ యంగ్స్టర్స్, అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళు ఉంటారు, ఎంప్లాయ్మెంట్ చేసేవాళ్ళు ఉంటారు, తిరిగేవాళ్ళు ఉంటారు, సేల్స్ మెన్ ఉంటారు, అందరూ ఉంటారు కదా.
అవును.
పొద్దున్నే ఏడు గంటలకు కనుక మొదలు పెట్టామంటే చాలు, అది కంటిన్యూస్గా కనుక చేస్తూ ఉంటే చాలు, ప్రజల్లో ఉంటే చాలు. నేను ఏం చేయదలుచుకున్నానో ఆల్రెడీ చెప్పేశాను కదా, that's enough.
అవును సార్.
ప్రజల్లోకి బాగానే పోయినట్టుంది, చాలామంది ఫోన్లు చేశారు నాకు.
ఓకే. ఒకసారి ఇండియా కూటమి దగ్గరకు వస్తే ఇవన్నీ సీట్ల సర్దుబాటు దగ్గర గొడవలు ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం, విభేదాలు ఇవి. ఒకవేళ కలిస్తే కొన్ని పరిస్థితుల్లో మళ్ళీ వెళ్ళొచ్చు వెనక్కని ఇందాక మీరు అన్నారు. అసలు కూటమి అయిన తర్వాత విభేదాలు సహజం అయ్యి ఉండొచ్చు, కానీ ఎలా అయినా ఈసారి ఇండియా కూటమి అధికారంలోకి రావాలి, Modi ని గద్దె దించాలి, ఇంత బలమైన సంకల్పంతో వాళ్ళంతా కూటమిగా ఏర్పడినప్పుడు ఇటువంటి భేదాభిప్రాయాలతో బయటకు వస్తే అధ్యక్షులు కల్పించుకొని వీటిని సర్దుబాటు చేయడం కానీ ఇటువంటి పరిస్థితులు ఏ కూటమిలో అయినా జనరల్గా ఉంటాయి సార్?
ఉంటాయి, ప్రతి కుటుంబంలో ఉంటాయి. బతిమలాడ్డాలు, బుజ్జగింపులు పెట్టడాలు, కొంచెం ప్రలోభాలకు గురి చేయడము, ఆశ చూపించడం, అలా కాదులే ఇలా అనడము, It's always will be there, ఎప్పుడైనా ఉంటాయి. పోయినసారి యూపీఏలో లేవా?
హ్మ్.
పివి నరసింహారావు గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఇండియా పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
హ్మ్.
అట్లనే ఫుల్ మెజారిటీ కూడా లేదు ఆయనకి.
హ్మ్.
అయినా కానీ ఫైవ్ ఇయర్స్ ఉన్నారుగా. ఎందుకున్నాడు ఆయన ఫైవ్ ఇయర్స్? పాలసీ ఇద్దరు కలిసి తీసుకొచ్చినటువంటి beautiful policies.
హ్మ్.
Software technology park scheme అప్పుడేనమ్మా వచ్చింది. ఈ Chandrababu నాయుడు ఏదో అనవసరం డబ్బా కొడుతుంటాడు కానీ నేనే చెప్పి నేనే తెచ్చాను నేనే తెచ్చానని సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ స్కీమ్ అనేది పివి నరసింహారావు బ్రెయిన్ చైల్డ్ అది.
హ్మ్.
ఆయన తీసుకొచ్చిన ఆ స్కీమ్ను ఎస్ఎం కృష్ణ ఫస్ట్ క్యాచ్ చేసి బెంగళూరులోను కర్ణాటకలో ఇంప్లిమెంట్ చేశాడు. S M Krishna is a very highly educated person, he's from Harvard.
హ్మ్.
ఆయన ఇంప్లిమెంట్ చేశాడు కాబట్టి ఇప్పటికి కూడాను సాఫ్ట్వేర్ అంటే బెంగళూరు, సిలికాన్ వ్యాలీ అంటే బెంగళూరు. దాన్ని హైదరాబాద్లో కూడా Chandrababu నాయుడు గారు ఇంప్లిమెంట్ చేశారు. మెజారిటీ ఆఫ్ the work అంతా కూడాను హనుమాన్ చౌదరి గారు, జయప్రకాష్ నారాయణ గారు, నేను ఆడిటర్గా ఉన్నాను. ఆ ల్యాండ్ అలాట్మెంట్ అవన్నీ చేసినప్పుడు వాళ్ళు పెట్టిన అప్లికేషన్ పెట్టి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ ఎంత చేస్తున్నారు, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఫారెన్ ఎక్స్చేంజ్ ఎంత వస్తుందనే బేసిస్ మీద ల్యాండ్ అలాట్మెంట్ చేశారు.
హ్మ్.
One thousand two hundred and forty five rupees per square yard, పన్నెండు వందల నలభై ఐదు రూపాయల స్క్వేర్ యార్డ్ ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టినా కానీ దొరకదు.
హ్మ్.
అదంతా గవర్నమెంట్ ల్యాండ్ అమ్మది. గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఏపీఐఐసికి ట్రాన్స్ఫర్ చేశారు. అప్పుడే అది రోడ్లు గీడ్లు సంగతి సంవత్సరం వేశారు. అంత ఫ్యూచర్ని ఒక నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఎలా ఉంటుందని దృష్టిలో పెట్టుకొని అన్నిటికీ ప్రొవిజన్లు పెట్టే చేశారు. ఫోర్ ప్లస్ ఫోర్ రోడ్స్ ఉండేటట్టుగా, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, కేబులింగ్కి అన్నిటికీ వీలుగానే చేశారు.
హ్మ్.
బాగా చేశారు. అది జయప్రకాష్ నారాయణ గారు, హనుమాన్ చౌదరి గారు, వంకాయ చౌదరి గారు వాళ్ళందరూ ఉన్నప్పుడు చేసింది అది. కానీ ఆ క్రెడిట్ మొత్తం Chandrababu నాయుడు అంతా నేనే చేశానంటాడు.
హ్మ్.
ఎనీహౌ ఆయన అలాగే చెప్తూ ఉంటాడు, ఏదో ఇట్లాంటివన్నీ చాలా చెప్తుంటాడు, మర్చిపోమ్మ అది. బుల్లెట్ ట్రైన్ తీసుకొస్తానంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. ఇంకా నయం ఎట్నో నేను ఏలియన్స్తో మాట్లాడానని అన్నా ఇంతవరకు ఎట్నో ఏదో ఒక రోజు అది కూడా అంటాడు ఎవరో, నాకు భయంగా ఉంది.
హ్మ్.
వదిలేమా పాపం ఆయనకి మతిమరుపు ఎక్కువైపోయింది ఏదో అంటుంటాడు.
హ్మ్.
ఆయనతో ఒకటి pawan kalyan, ఈయనేమో చెగవేరా చెగవేరా అంటాడు. ఇవన్నీ కుదిరే కాదు వచ్చే కాదు. నన్ను అడిగితే నేనేం చెప్తానంటే, అయ్యా pawan kalyan ఇప్పటికైనా నువ్వు ఇండివిజువల్గా పోటీ చేయి స్వామి, యాభై సీట్లలోనూ అరవై సీట్లలోనూ పోటీ చేయి, నీకు పది సీట్లు వస్తాయి.
హ్మ్. కానీ నోటిఫికేషన్ వచ్చే వరకు దాదాపుగా Chandrababu గారు ఏది సీట్ల సంఖ్య తేల్చరు, వచ్చిన తర్వాత అవతల పార్టీకి తక్కువ సీట్లు ఇచ్చినా కానీ బయటకు వెళ్ళే అవకాశం ఉండదు అప్పుడు అని కూడా విశ్లేషణలు వినిపిస్తున్నాయి కదా సార్.
ఆయన మీన్వేలు ఏం చేస్తాడంటే నూట అరవై నూట యాభై సీట్లని అనౌన్స్ చేసేస్తాడు Chandrababu నాయుడు. ఇంకా మిగిలిన సీట్లే కదా, నేను అన్నీ అనౌన్స్ చేశానయ్యా, నువ్వేం మాట్లాడలేదు, నువ్వేమో సైలెంట్గా ఊరుకున్నా, ఇంకా మిగిలిన ఇయ్యనయ్యో ఇరవై రెండు ఉన్నాయి, ఇరవై రెండు తీసుకో అంటాడు.
ఉమ్. ఉమ్.
ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో సీట్లన్నీ కూడా ముందు ఆయన భర్తీ చేసేస్తాడు. ఇంక మిగిలింది ఏముంటుందాడా? పొద్దున్నే ఆరు గంటలకు కనుక వెళ్తే ఫ్రెష్గా కూరగాయలు పూలు పళ్ళు అన్నీ దొరుకుతాయి. నువ్వు మిట్ట మధ్యాహ్నం వెళ్తే ఏముంటాయమ్మా, మిగిలిపోయినవి ఉంటాయి. ఇంకా అదే జరిగేది రేపు.
సో సార్ అయితే ఆ, ఇండియా కూటమి గురించి చెప్పారు, అలాగే పనిలో పనిగా AP రాజకీయాలు, కూటములు, దానిలో సీట్ల సర్దుబాటు, అసలు ముఖ్యంగా ఏ కూటమిలో అయినా ఎక్కడ విభేదాలు వస్తాయి, ఇవన్నీ చెప్పారు sir. Thank you sir, thank you so much.
నమస్తే.